వివేకానందరెడ్డి హత్య కేసులో అప్రూవర్గా ఉన్నటువంటి Dastagiri పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జై భీమరావు పార్టీ తరపున పోటీ చేస్తున్నాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టాలనేటువంటి ఉద్దేశంతోనే ఒక సామాన్యుడు కూడా ముఖ్యమంత్రిని సైతం ఢీకొట్టవచ్చు అనేటువంటి సంకేతాన్ని ప్రజలకు పంపించే విధంగా Dastagiri ప్రస్తుతం పులివెందుల నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం Dastagiri మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Dastagiri, చెప్పండి, మీరు పులివెందుల జై భీమరావు పార్టీ తరపున అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మీకు ప్రచారంలో ఏమైనా ఇబ్బందులు అవుతున్నారా? ఒక ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు, ఎట్లా ఉంది మీ ఎన్నికల ప్రచార సరళి?
పోలీస్ వ్యవస్థ కానీ ఈసీ అధికారులు కానీ ఈసీ చేతిలో అయితే లేదు, వైఎస్ఆర్సీపీ చేతిలోనే ఇంకా ఉంది. ఎందుకంటే నేను ప్రచారం పోవాలన్నా, కనీసం నా వెహికల్ పులివెందుల తిరగాలన్నా కూడా నాకు పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాలా Dastagiri నువ్వు అంటే, ఆ పర్మిషన్ పెట్టుకున్నా కూడా దాని ప్రాసెస్ కాని పరిస్థితి. అంటే పూర్తి స్థాయిలో నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా కూడా నేను ఒకటే క్లియర్గా చెప్తాను, ఫస్ట్ ప్రజలు గెలిచాలా. నేను ఈ పొద్దు వచ్చి నేను ఎమ్మెల్యేనంటే అది ఒప్పుకోని పరిస్థితి. కానీ నేను ఈ రోజున ఎందుకు నిలబడినానంటే ఒక సామాన్యుడు సైతం జగన్మోహన్ రెడ్డి ఢీ కొట్టచ్చు అనే ఒక మంచి అభిప్రాయంతో నేను ముందుకు రావడం జరిగింది. కానీ నేను ఈ పొద్దు వచ్చి నేను 2-3 రోజులకు వచ్చి నేను ఎమ్మెల్యేనంటే కాదు, నేను కూడా హార్డ్ వర్క్ చేయాలి. ప్రజల పట్ల 5 ఏళ్ళు 10 ఏళ్ళు నేను కూడా కష్టపడాలా. వాళ్ళకి ఏం ఇబ్బందులు వచ్చినా కేసుల పరంగా కావచ్చు, కోర్టు పరంగా కావచ్చు, అన్ని విధాలుగా నేను వాళ్లకు సహాయ సహకారాలు అందించిన తర్వాతనే వాళ్ళు నన్ను ఒక లీడర్గా గుర్తిస్తారనేది నా గట్టి నమ్మకము. ఖచ్చితంగా కూడా నేను గట్టిగా నమ్ముతా ఉండా. నేను పని చేసిన తర్వాతనే ఓటు అడుగుతాను గట్టిగా అని చెప్పి ఆ రోజున నన్ను నిలబెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. నాకు నన్ను నిలబెడితే ప్రజలే బుద్ధి చెప్తారు. అంటే నా ప్రజలు బుద్ధి చెప్పాలంటే ప్రజలకు ఫస్ట్ నేను మంచి చేయాలి. ఇదైతే వాస్తవంగా నా మనసుకు నేను చెప్పుకున్న విషయం. నా ప్రచార రథం సాయంత్రం 4:30-5 ఆ ప్రాంతం. ఈసీ అధికారులు ఏవైతే పర్మిషన్స్ ఎక్కడైతే ఏరియాస్ ఇచ్చినారో ఆ ఏరియాస్లోనే మా పిల్లలు పోయి తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ కింద ఉండే కార్యకర్తలు రాళ్ల దాడి చేయడం జరిగింది. అయితే జరిగిన విషయం నాకు రాళ్ల దాడి జరిగిందనే విషయం నాకు తెలియదు అప్పటికి. అప్పుడు సిఐఏ నాకు ఫోన్ చేసి కాల్ రికార్డుతో సహా చూపిస్తా. ఆ సిఐ నాకు ఫోన్ చేసి, పులివెందుల సిఐ గారు నాకు ఫోన్ చేసి ఏం చెప్పినారంటే, నీ బండి మీద వాటర్ ప్యాకెట్లు పడతా ఉన్నాయి, ఎవరెవరు ఏదో చేస్తారు Dastagiri, పక్కన పిలుచుకో అని చెప్పినాడు. అది ఫోన్ సరే సార్ నేను చెప్పుకుంటాలే అని చెప్పి ఫోన్ కట్ చేసి మా వాళ్ళకు ఫోన్ చేస్తే అప్పుడు వాళ్ళు భయం భయంగా మాట్లాడిన పరిస్థితి. అంటే ఏమైందిరా, ఏం జరిగిందంటే, అన్న ఇటుకలతో కొట్టినారు, కర్రలతో విసిరేసినారు. ఈ రౌడీ రాజ్యం అంటే ఈ రౌడీ పాలన పోయేదానికి 13వ తేదీ end of the government YCP ఖచ్చితంగా కూడా ఒక 13వ తేదీ ప్రజలకు పండగ.
ప్రజలకు మంచి పండగ అది. అంటే ఆ రోజున ప్రతి ఒక్కరికి మనం చెప్పాల్సిన అవసరం లే, ప్రతి వాళ్ళ మనోభావాలకే వదిలిపెడదాం. మనం ఈరోజు నువ్వు టీడీపీకి ఓటేయి, వైసీపీకి ఓటేయి అని మనం చెప్పాల్సిన అవసరం లే, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళు దెబ్బతిన్నారు పూర్తి స్థాయిలో. ఖచ్చితంగా కూడా అత్యంత మెజార్టీతో టీడీపీ గెలుస్తుంది. అది వాస్తవంగా ప్రజలలో అందరిలో ఉండే విషయం. అది ఖచ్చితంగా కూడా నేను కూడా గట్టిగా నమ్ముతాడా. కానీ ఎందుకు గెలిచాలంటే అభివృద్ధి జరగాలన్నా కూడా, ప్రతి ఒక్క ఉద్యోగి నిరుద్యోగి ఉద్యోగిగా మారాలన్నా కూడా, ప్రతి ఒక్కరి పథకాలు అందాలన్నా కూడా, తప్పుడు మాటలు చెప్పుకుంటే తిరిగే జగన్మోహన్ రెడ్డి మేలంటారా, లేకుంటే చెప్పిన మాట నిలబెట్టుకునే చంద్రబాబు నాయుడు గారు మేలంటావా? అంటే ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచన చేయాలి. ప్రజలకు ఆల్రెడీ తెలుసు, ఆలోచన చేసినారు. ఈ రోజున ఒక వైసీపీ గవర్నమెంట్ 5 ఏళ్ల పాలనలోనే సర్వనాశనం అయిపోయింది ఆంధ్రప్రదేశ్. దాదాపుగా 10-15 ఏళ్ళ వెనక్కి వెళ్ళిపోయింది. కానీ ఈ పొద్దు అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా వ్యవస్థ మారాలా, వ్యవస్థలో ఉండే ప్రభుత్వం మారాలి. రేపొద్దున మళ్ళీ జగన్ వచ్చినాడు అనుకో, నువ్వు ఉండవు, ప్రెస్ పెట్టుకుని నీ మైక్ పట్టుకుని నువ్వు ఉండవు, నేను కూడా ఉన్నాను మాట్లాడేదానికి. అట్లా మనమందరం ఏదో అస్సాంకు పోతూ ఉంటాం చూడండి, వలస అట్ట పోవాల్సిందే. మన ఊర్లో ఏంటే కానీ మన ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలు రాలేదు, పరిశ్రమలు రాలేదు. ప్రతి ఒక్క దాంట్లో కూడా దెబ్బతిన్న వ్యక్తులు, ఉద్యోగస్తులు, బీదలు అందరూ కూడా ఆలోచన చేసి మీ ఉన్నతమైన ఓటును ఖచ్చితంగా మీరు ఆలోచన చేసుకొని ఖచ్చితంగా అధికారం వస్తే ఏది బాగుంటుంది, మన బతుకులు బాగుపడతాయనే దాని మీదనే మీరు గట్టిగా ఓటేయాలని చెప్పి నేను ఈ పొద్దు నా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. మనం భయపడతా ఉండే ప్రతి ఒక్కటి మనకు భయాందోళనే జరుగుతూ ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మనిషే, అంటే వాళ్ళకు డబ్బులు ఉండొచ్చు, ఆస్తి ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, మాకేంటి లేవు. అంటే ఒక సామాన్యుడు అంటే ఉన్నోనికి తగలకూడదా? అంటే డబ్బున్నోడే శాశ్వతమా? అంటే వాళ్ళ రాజకీయ నాయకులు, వాళ్ళ నాయనగారు కావచ్చు, వాళ్ళ అబ్బగారు కావచ్చు, వాళ్ళ రాజకీయ నాయకులు వాళ్ళైనప్పుడు అంటే మేము సామాన్యులం ఏమైపోవాలా? అంటే రాజకీయంలోకి ఎవరు రాకూడదా? అంటే వాళ్ళే ఉండాలన్నా ఖచ్చితంగా, అంటే వాళ్ళ చేతనే పరిపాలించబడాలన్నా? నువ్వు మీరంటారు కంచుకోట అని, ఆ కంచుకోటను కూడా బద్దలు కొట్టే టైం దగ్గరలో ఉంది 13వ తేదీ. ఆ కంచుకోట కూడా కుప్పగూలిపోయే టైం దగ్గరలో ఉంది 13వ తేదీ. ఖచ్చితంగా కూడా గట్టిగా ప్రతి ఒక్కరు ప్రజలందరూ కూడా నమ్ముతా ఉండరు. అంటే పూర్తి స్థాయిలో మేము ఎవరికి ఓటు వేస్తే మేము బాగుపడతాం, మా బతుకులు ఎట్లా బాగుపడతాయి, ఈ 5 ఏళ్ళు మేము ఏమైపోయినాం. మీడియా వాస్తవాలు చెప్పేటప్పుడు దాంట్లో తప్పేముంది? ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్పేటన్ని అబద్ధాలే, నేను గట్టిగా చెప్తా, చెప్పేటన్ని అబద్ధాలే. ఎందుకంటే నేను చూసిన జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఏందనేది నాకు తెలుసు. కానీ ఈ 5 ఏళ్ళు అతనికి ఒక ఛాన్స్ ఇచ్చి ఆయనకు ప్రజలందరూ ఆయన బుద్ధిని చూసినారు. ఈరోజు మనందరం రోడ్డు మీద పడిన కారణం ఏంటంటే వైసీపీ. నేను అప్రూవర్గా మారినాను అనేది ఒకటి. ఇప్పుడు నేను అప్రూవర్గా మారకపోయి ఉండింటే, ఒకవేళ వాళ్ళ డబ్బుకు లొంగి ఉండింటే ఈ రోజు దినాన కూడా టీడీపీ మీద ఖచ్చితంగా ఆ బురద రుద్దే వాళ్ళే ఖచ్చితంగా కూడా. ఎందుకంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, తప్పు మనం చేసి వేరే వాళ్ళ మీద రుద్దడం అనేది పెద్ద పనేం కాదు. మనం తప్పు చేసినప్పుడు చిత్తశుద్ధితో అవునాయా మేము తప్పు చేసినాము ఏందో చెప్పండి అనే విధంగా మాట్లాడాలి. మేము తప్పు చేయలే అని చెప్పి వాళ్ళే వాళ్ళే అంటే సిబిఐ సంస్థ అనే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సంస్థనే ఈ రోజున హంతకులు ఎవరనేది బయట పెట్టింది. ఇంకా విచారణ జరుగుతుంది, ఇంకా పోతుంది, ముందుకు పోవాలి. ఇది కూడా హత్య చేసినోడు బయట తిరుగుతాడంటే నేను గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి చెప్తాను, హత్య చేసినోడు బయట తిరుగుతుంటే హత్య చేయించినోడు ఏడ ఉండాలా? తిహార్ జైల్లో ఉండాలా, తిహార్ జైల్లో ఉండాలా. హత్య చేయించినోడిది తప్ప హత్య చేసినోడి తప్ప. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయించినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి తప్పు. జగన్మోహన్ రెడ్డి అప్పటికి తిహార్ జైల్లో ఉండాలి కదా. అంటే ఆయన ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, పోవాల్సింది అతను కాదు జైలుకు, నేను పోవాలనేది ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. అది ప్రజలు జగన్మోహన్ రెడ్డి మాటలను ఆపోజిట్లో పెట్టుకోవాలా. ఇప్పుడు వాస్తవంగా అన్నా వాళ్ళు ఒకవేళ చేపియలేదే అనుకుందాం నా, జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదే అనుకుందాం. ఈ 5 ఏళ్ళ గవర్నమెంట్ అయిందే కదా, ఆయన ఆజ్ఞ లేని చీమ చిటుక్కు అన్నది కదా ఆంధ్రప్రదేశ్లో. ఈ ఐదేళ్లలో ఆయన విచారణ ఎందుకు సాగనీలే? ఈరోజు అడుక్కునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో జరగాలని ఆయన నాకు న్యాయము, నాకు తెలంగాణకి అని చెప్పి పాపం ఆమె సునీత మేడం గారు అడుక్కునే పరిస్థితి పడిపోయింది. అంటే ఆ పరిస్థితికి దీన పరిస్థితికి జార్చింది ఎవరు? అందరూ ప్రజలందరూ ఆలోచన చేయాలి ఇప్పుడు నేను చెప్పే మాటలు కూడా. ఎందుకంటే నీకు సంబంధం లేనప్పుడు, నువ్వు చేపినప్పుడు, నువ్వు విచారణ అనేది ఖచ్చితంగా కూడా సాగదీయాల. నువ్వు దగ్గర కూర్చోవాలా. ఎక్కువ మాట్లాడితే నీ చిన్నాయన చావు కారణమైన వాళ్ళను దగ్గరుండి నువ్వు శిక్ష వేపియాల. నువ్వు శిక్ష వేపించుకోకుండా వాళ్ళని వెనకలు వేసుకొస్తా, వాళ్ళనే పెట్టుకుంటా, నన్ను ఏమైనా జగన్ వెనకలు వేసుకొచ్చినాడా? ఈ పొద్దు నన్ను వెనకలు వేసుకురాలే కాబట్టి బయట తిరుగుతాను అంటున్నాడు. ఈ పొద్దు నేను వాళ్ళ మాటలు కాంప్రమైజ్ అంటే Dastagiri మంచోడు, అప్పుడు ఒరే బయట తిరుగుతున్నాడు, మిగతా వాళ్ళందరూ లోపలే ఉండాలా, బయటికి రాకూడదు అనేవాడే కదా. ఈ పొద్దు బయటికి వచ్చి నేను తిరుగుతానా అని చెప్పి ఇప్పుడు నా మీద జగన్మోహన్ రెడ్డి గారి పేరు నోటి నుంచే నా మీద Dastagiri బయట తిరుగుతానని వచ్చినప్పుడు నా మీద ఎంత టార్గెట్ ఉంటుంది అనేది మీరు ఆలోచన చేయాలి. ఖచ్చితంగా కూడా Dastagiri ఇంట్లో జరిగేది ఏ పనులు అయినా కూడా, Dastagiri ప్రచారం పోతున్నాడా, బయట కూర్చున్నాడా, వాష్రూమ్కి పోయినాడా, లేదంటే బాత్రూమ్కి పోయినాడా, లేదంటే టిఫిన్ చేస్తున్నాడా, లేదంటే ఎవరితో మాట్లాడుతున్నాడా, ఇవన్నీ కూడా పిన్ టు పిన్ను జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేసే వాళ్ళు డిపార్ట్మెంట్ ఆఫీసర్లు. డిపార్ట్మెంట్లో ఎందుకు వేస్తారంటే వాళ్ళ కర్మ తప్పదు. ఈ కర్మ తొలగించుకోవాలంటే 13వ తేదీ వాళ్ళు కూడా వేయాల్సింది ఓటు. ఆ రోజున వాళ్ళు కూడా ఈ కర్మ తొలగించుకోవాలనే ఉండారు. కానీ ఈ పొద్దున ఎందుకు వింటున్నారంటే మాట వాళ్ళు ఉద్యోగాలు పోగొట్టుకోకుండా వాళ్ళు వింటున్నారు. నా జగన్మోహన్ రెడ్డి గారితో నేను డైరెక్ట్గా మాట్లాడలే, డైరెక్ట్గా అయితే మాట్లాడలే. ఫోన్లో ఎరగంగిరెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ కూర్చున్నప్పుడు ఆ రోజున జరిగిన సంభాషణలో ఆయన మీ వీళ్ళు ఏదో చెప్తే అట్లా వింటాడు Dastagiri, నీకు ఏదంటే చేస్తాంలే అని అన్నాడు. ఆ ఒక్క మాటకే నేను సరేలే అని చెప్పిన. ఆయన మాట్లాడాడు కాబట్టే ముందుకు పోయినా, లేదంటే వీళ్ళని నమ్మను నేను. ఎందుకంటే వీళ్ళ గురించి నాకు తెలుసు. నేను వీళ్ళు దీని వెనకాల ఎవరుండారో చెప్పండి మళ్ళీ మాట్లాడదామనే పాయింట్ మీదనే నేను ఉన్నా. కానీ దాని తర్వాతనే ఆయన చెప్పిన తర్వాతనే ముందుకు పోవడం జరిగింది.
ఏమని చెప్పారు?
మరి అదే వీళ్ళ మాటలు వాళ్ళు ఎటు చెప్తే అట్లా ఇను Dastagiri, మేము మాట్లాడతాము, నేను చూస్తాలే నీకు ఏదన్నా అని చెప్పినాడు.
ఎవరు ఏమంట?
జగన్మోహన్ రెడ్డి ఆయననే చెప్పినాడు. ఆయన చెప్పిన తర్వాతనే మేము పోయినాం అందరం కూడా. లేదంటే మాకేం అవసరం వీళ్ళ మాటలు విని వీళ్ళ పెద్ద ఆయన చంపుకోవాల్సిన అవసరం మాకేముంది, మాకేం అవసరం లేదు కదా. వాళ్ళ ఆజ్ఞ ప్రకారమే, ఎందుకంటే ఆయన ఆజ్ఞ లేనిది మేము పులివెందుల్లో వాళ్ళ ఇంట్లో అంతగా లోపలికి దూరి చంపాల్సిన అవసరం ఏ ఒక్క స్టేట్ లెవెల్ రౌడీ కానీలే, ఇండియా లెవెల్ రౌడీ కానీలే చేయలేడు. అదైతే చేయలేడు ఖచ్చితంగా కూడా. వాళ్ళ ఆజ్ఞ లేనిది ఎవడు చేయలేడు. అందుకే నేను గట్టిగా చెప్తానా, జగన్మోహన్ రెడ్డి చేతుల మీదగానే జరిగింది ఈ హత్య. లేకుంటేనా చేసేవాళ్ళు లేరు, చేసేంత మొగోళ్ళు కూడా ఇంకా పుట్టలే. ఇది వాస్తవంగా చెప్తానా. ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు ఒక్కరు కూడా నమ్మాల్సిన అవసరం లే. ఎందుకంటే మనం ప్రత్యేకంగా చెప్పేదానికంటే ప్రజలకు బాగా అర్థమైంది, ప్రజలు బుద్ధి చెప్తారు. 13వ తేదీ అప్పుడు చూద్దాం ఏం జరుగుతుంది ఏం కథ అనేది. ఆ రోజుకి కూడా ఇంకా పోలీస్ వ్యవస్థ మారుకోకుంటే ఇంకా మళ్ళా గవర్నమెంట్ మారిన తర్వాత మళ్ళీ వాళ్ళ అవస్థలు మామూలుగా ఉండవు. నా ప్రాణాపాయం అన్నీ తెగించి నిలబడి అన్న వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు వాళ్ళ మీదనే, వాళ్ళ గవర్నమెంట్లో 5 ఏళ్ళ గవర్నమెంట్లోనే వాళ్ళ మీదనే అప్రూవర్గా మారి వాళ్ళ మీదనే పోటీకి పొద్దు నిలబడితే వాళ్ళు సహించరు. ఇప్పుడు కూడా ఆపద్బాంధవ సీఎం, ఇప్పుడు ఇంకా రేపొద్దున మాజీ సీఎం అవుతాడు అంతే కదా. ఆయన కూడా మామూలు మనిషిగా వస్తాడు కదా. ఆ పొద్దు కూర్చొని మాట్లాడతాం ఏదున్నా కూడా. థ్రెడ్ ఉంది కానీ నేను ఆ థ్రెడ్కి భయపడలే. నేనే భయపడితే నా పిల్లలు, నా భార్య పిల్లలు ఏమైపోవాలన్నా. నేను భయపడితే ఈ రోజున పులివెందుల్లో అదే వాళ్ళ కంచుకోట అనే మీరు చెప్తారు కదా, కంచుకోట అని, ఆ కంచుకోట పక్కలో నేనుండా. నేను ఒకవేళ వాళ్ళ మీద అబద్ధం చెప్పినాను అనుకో, ఇప్పుడు నేను పోయి గుజరాత్లోనో మహారాష్ట్రలోనో లేదంటే బెంగళూరు పోయి దాచిపెట్టుకోవాలా. కానీ నేను అట్లా చేయలేదే. నేను ఈ పొద్దు మొగోని తిన్నా, మీసం తిప్పి చెప్తాను, మొగోని తిన్నా నిలబడినా. నువ్వు ఈ పొద్దు మీరు చెప్పింటే నేను చేసిన, దాంట్లో తప్పేముంది? నేను వాస్తవంగా ఓపెన్గా నేను మాట్లాడుతున్నా. ఆ రోజు బాగా కష్టపడతాము. ఆ రోజు గన ఎటువంటి రిగ్గింగ్ చేసినా, ఎవడన్నా దొంగ ఓట్లు వేసినా కూడా ఖచ్చితంగా కూడా వానికి తగిన బుద్ధి చెప్తామని ఆ రోజు ఖచ్చితంగా చెప్తున్నా. ఖచ్చితంగా అత్యంత మెజార్టీతో ప్రజలను మంచిగా పరిపాలించే పార్టీ అధికారంలోకి టీడీపీ వస్తుందని చెప్పి నేను చెప్తాను. వాళ్ళు వస్తేనే మాకు మంచి చేస్తారు, కూటమి వస్తేనే మంచి జరుగుతుంది, మేము బాగుపడతాము అని చెప్పేసి వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే నా దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా ముఖ్యంగా మీకు ఓటేస్తామని చెప్పేదానికంటే అన్న కూటమి వస్తే బాగుంటుంది అన్న, మనం అందరం కూడా కష్టపడాలా, కూటమి వస్తేనే మనం అందరం బాగుపడతాము అని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అంటే ఇది ఎందుకు మాట్లాడుతుంటే ప్రజల నోటి నుంచి ఇప్పుడు నేను చెప్పి ప్రెజర్ చేసి చెప్పించేది కాదు, మేము బాగుపడాలంటే అది కూటమి రావాలన్న అధికారం లేకి అంటున్నారు.
షర్మిలమ్మ గారు కాంగ్రెస్లో చేరినారు, కాంగ్రెస్లో అధ్యక్షురాలుగా ఉన్నారు, మన కడప జిల్లాలో పోటీ చేస్తూ ఉంటారు, కరెక్టే, కాదనలే. కానీ ఇప్పుడిప్పుడు వచ్చే అది కాదు కదా, ఇప్పుడిప్పుడు వచ్చే అది కాని పరిస్థితి. కానీ వివేకానంద రెడ్డి గారి కళ అయితే ఎంపీగా షర్మిలమ్మ గారు ఉండాలనేదే కళ. అది ఓటింగ్ జరిగిన రోజు ఏం జరుగుతుందని చూడాలి. అవినాష్ రెడ్డి తప్పు చేసిన వ్యక్తిగా ప్రజలందరూ చూస్తున్నారు. నువ్వు తప్పు చేసినావా, నీకు ఎందుకు వేయాలా ఓటు అనేది ఇప్పుడు క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ధైర్యంగా ముందర అడగలేకపోవచ్చు, వాళ్ళ మనసులో అయితే మెదులుతుంటుంది కదా అదైతే. అందుకే దాని ప్రకారంగానే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి అయితే ఎంపీగా గెలిచలేడు, అదైతే వాస్తవం. అది ప్రజలకు తెలుసు. నా మాట పక్కన పెడితే ప్రజలకు అందరికీ తెలుసు.